హాయ్ ఫ్రెండ్స్, దేవ మిథున వాళ్ళ నానమ్మ ఊరు బయలుదేరుతారు. ఆ విషయాన్ని తెలుసుకున్న లలిత జడ్జికి చెప్తుంది, నా కూతురు తిరిగి నా దగ్గరికి వచ్చేస్తుంది, వాడు ప్రేమించడు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక మిథున దేవ ఊరైతే బయలుదేరుతారు. మిథున దేవాకి దగ్గరయ్యే ప్రయత్నాలు అక్కడి నుంచే స్టార్ట్ చేస్తూ ఉంటుంది. దేవా కూడా మిథున అంటే ఇష్టం, కానీ బయటపడడు. కానీ మిథున సొరవగా దేవా దగ్గరికి అయితే వెళుతూ ఉంటుంది. డిస్టర్బ్ అవుతూ ఉంటాడు దేవా అయితే. ఇక దారిలో చాలా హ్యాపీగా జీప్లో వెళ్ళడం కదా, ఇక ఆ జీప్లో చిన్న పిల్లలా ఆడుకుంటూ ఉంటుంది మిథున. అది చూసి మురిసిపోతూ ఉంటాడు. కానీ ఇక్కడ ఇన్స్పెక్టర్కి కానిస్టేబుల్ ద్వారాగా మిథున దేవా ఇద్దరు కూడా దేవా వాళ్ళ నానమ్మ ఊరు వెళుతున్నారు అన్న విషయం అయితే తెలుస్తుంది. దాంతో ఇన్స్పెక్టర్ కూడా వాళ్ళ వెనకాలే బయలుదేరిపోతాడు. ఇక నాకు అవకాశం దొరికింది, వాడిని చంపేసి దానిని వెనక్కి తీసుకొచ్చేస్తాను, దాన్ని నా సొంతం చేసుకుంటాను అనే ఒక ఫీలింగ్తో అయితే ఇక ఇన్స్పెక్టరు వాళ్ళ వెనకాలే బయలుదేరిపోతాడు సివిల్ డ్రెస్లో. ఇక ఇక్కడ చూస్తే మిథున అయితే బంతిపూల తోటలో ఒక చోట ఆపమని అక్కడ ఆ బంతిపూల తోటలో చిన్న పిల్లల హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. కానీ దేవాకి తెలుసు మిథున చుట్టూ కాస్త ప్రమాదం ఉంది. ఇన్స్పెక్టర్ వెయ్యి కళ్ళతో చూస్తూ ఉంటాడు మిథున విషయంలో ప్రమాదాన్ని సృష్టించడానికని. కానీ దేవా ఈలోగా అక్కడికి వచ్చి వెళదాం పద అనేసరికి బంతి పువ్వుని ఇక దేవాకి సిగ్గుపడుతూ ఇస్తూ ఉంటుంది. చాలే సిగ్గుపడింది, పద వెళదాం అనేసి మిథునాన్ని తీసుకుని వెళ్ళపోతూ ఉంటే, ఉండవయ్యా కాస్త ఎంజాయ్ చేయవయ్యా, చక్కగా బంతిపూల తోట ఎంత బాగుందో అని మిథున అంటూ ఉంటుంది. చెయ్ చెయ్ ఎంజాయ్ చేయి, ఇక ఈ ఎంజాయ్ ఈసారి నాతో చేద్దువు కానీ మిథున, నేను ఎదురు చూస్తున్నాను, వాడేం నీతో ఎంజాయ్ చేస్తాడు, ఇష్టం లేని పెళ్ళి కష్టమైన పెళ్ళాం వాడికి, కానీ నువ్వంటే నాకిష్టం కదా, కాబట్టి మనిద్దరం ఎంజాయ్ చేద్దామన్నట్టుగా ఒక లుక్ అయితే ఇస్తాడు. ఇక్కడ దేవా పద వెళదామని చెప్పేసి మిథునని లాక్కొని బయలుదేరిపోతాడు దేవా అయితే. ఇక చుట్టుపక్కల ఉంటే మిథునకి ప్రమాదం, మిథునని నేను కాపాడుకోవాలని దేవా నిర్ణయించుకుంటాడు. ఇక ఈలోగా ఇక్కడ ఇన్స్పెక్టర్ అయితే వెళ్ళు, ఎంత దూరం పెడతావో నన్ను తప్పించుకుని చూస్తానని అనుకుంటూ ఉంటాడు. మరి చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నువ్వుంటే నా జతగా సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.